హాయ్ అండి అందరికీ. ఎర్ర కందిపప్పుతో దోశలు చేస్తున్నానండి. ఒక కప్పు ఎర్ర కందిపప్పు వేసాను. అందులోనే ఒక కప్పు పొట్టు లేని పెసలు వేసానండి. అలాగే ఒక కప్పు మినపగుళ్ళు వేసాను అనమాట. ఈ మూడు కలిపి నానబెట్టేస్తున్నాను. ఒక గంటలో ఇవన్నీ నానిపోతాయండి. ఎక్కువ సమయం ఏం పట్టదండి. ఒక గంటలో నానిపోతాయి అన్నమాట. నానిన తర్వాత ఇదిగోనండి ఇలాగా కడిగి తీసుకొచ్చాను. గంటలో నానిపోతాయండి, తొందరగా నానుతాయి అన్నమాట. ఇందులో రైస్ అనేది యూజ్ చేయలేదండి. కొర్రలు కానీ రైస్ యూజ్ చేయలేదు. కొర్రలు కూడా వేసుకోవచ్చులే కానీ అది ఇంకో టేస్ట్ ఉంటుందన్నమాట. రైస్ బదులు కొర్రలు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం కరకరలాడుతూ వస్తాయి కొర్రలు వేసుకుంటే. ఇలాగ మిక్సీ పట్టేస్తున్నానండి. ఇదేమి పిండి నానాల్సిన పని ఏం లేదండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. కొంచెం నలగలేదని చెప్పి మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టాను. ఇలాగ బౌల్లో వేసేసి ఇంకా దోశలు వేసేసుకోవచ్చండి. దోశలు రెడీ చేసుకోవచ్చు అనమాట. అలాగే కొంచెం కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. 5 పచ్చిమిర్చి వేసాను, కొన్ని పుట్నాలు, అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు అనమాట. కొబ్బరి ముక్కలు కట్ చేసేసి కొంచెం కడిగి పక్కన పెట్టానండి. మిర్చి కొంచెం ఫ్రై అవుతే చాలండి, ఎక్కువేం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. బాగా ఫ్రై అయిపోయాయి అనుకోండి అసలు కారంగా ఉండవన్నమాట. ఎందుకంటే తక్కువే వేసాను అనమాట, మిర్చి ఎక్కువ వేయట్లేదు. ఇంక ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. కొబ్బరి ముక్కలు అందులో యాడ్ చేసేస్తున్నానండి, కడిగేసాను. అందులోనే కొన్ని పుట్నాలు అలాగే ఈ పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేస్తానండి, అంతే. తొందరగా అయిపోతుంది అనమాట ఈ చట్నీ కూడా, ఎక్కువేం సమయం పట్టదు. ఆ కొబ్బరి ముక్కలు రెడీ చేసుకోవటమేనండి టైము, అంతకంటే ఏముండదు, తొందరగానే చేసుకోవచ్చు. ఇంక ఇలాగ మిక్సీ పట్టి దీనికి కొంచెం తాలింపు పెట్టి పక్కన పెట్టేస్తాను. ఉప్పు వేస్తున్నానండి అందులో, అంటే రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇంకేం లేదండి, ఇది మిక్సీ పట్టి తీసుకొస్తాను. పిండి ఇలాగా మిక్సీ పట్టి పక్కకు పెట్టాను కదండి, చక్క మెత్తగా పట్టాను అనమాట. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తాయండి. మీకు కరకరలాడుతూ కావాలంటే మాత్రం కొన్ని కొర్రలు, ఒక గుప్పెడు కొర్రలు కూడా యాడ్ చేసుకోండి, బాగా కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేయలేదండి ఇందాక, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను అనమాట. ఉప్పు వేసి కలుపుకొని వేసేసుకోవటమేనండి. ఇందులో తినే సోడా కానీ అలాగ ఏమీ కలపక్కర్లేదనమాట. చక్కగా వస్తాయి దోశలు మాత్రం, ఏం అంటుకోవండి, అంటుకోకుండా వస్తాయి చక్కగా. ఊతప్పం కూడా చేసుకోవచ్చు. కొంచెం కలిపేస్తున్నాను. కలిపేసి ఇంకా దోశ అయితే గిన్నెతో వేస్తానండి. ఈ గెరిటె తీసి పక్కన పెట్టేసి ఇలాగ కొంచెం మనము స్టిక్ ఉంటుంది కదండి, రుద్దుకుంటే దోశలు అయితే చాలా బాగా వస్తాయండి. చుక్క ఆయిల్ వేసుకొని చక్కగా ఇలాగా ఒక 5 నిమిషాలు రబ్ చేసుకోండి, చక్కగా వస్తాయన్నమాట దోశలు అయితే. ఈరోజు గిన్నెతోటి వేస్తున్నానండి దోశ. గిన్నెతో చేద్దామని, గరిట కొంచెం చిన్నది ఉంది, ఎక్కువ పిండి రాదు కదా అని చెప్పి ఇంకా గిన్నె తీసుకొని గిన్నెతో చేస్తున్నాను. ఇంకా దోశలు అయితే రెడీ చేసేస్తున్నానండి. ఇంకా ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తాయండి ఇవి. మనం ఇలాగ మెత్తగా కావాలి అంటే అలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవి మరీ కడక్కు గట్టిగా అంటే క్రిస్పీగా రావండి, కరకరలాడుతూ రావు. ఎందుకంటే కొంచెం ఇందులో నేను బియ్యం కూడా యాడ్ చేయలేదండి. మీకు కరకరలాడుతూ రావాలి అనుకుంటే మాత్రం కొంచెం కొర్రలు యాడ్ చేసుకోండి. అంటే రైస్ తినకూడదు అని అంటున్నారు కాబట్టి ఎక్కువ కొన్ని కొర్రలు యాడ్ చేసుకుంటే మాత్రం కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఈరోజు నేను కొర్రలు ఏమీ యాడ్ చేయలేదండి, 3 పప్పులు మాత్రమే వేసాను. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి చక్కగా అయిపోతుందండి. ఉదయం లేవగానే కూడా నానబెట్టేసుకోవచ్చు మనము, వెంటనే దోశ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ పిండి నానాలి అలా ఏమీ ఉండదన్నమాట. ఉదయమే కూడా మనం చక్కగా రెడీ చేసుకోవచ్చు. ఇదిగోనండి, దీని మీద పొడి వేసాను అనమాట. ఇది శనగ పొడి వేసానండి. అంటే తెలుసు కదా మీకు, దోశ పొడి అని మేము టిఫిన్ సెంటర్లో చేసేవాళ్ళం కదండి, అది వేసామన్నమాట. అది ఎప్పుడూ ఉంటుందిలేండి ఇంట్లో, కొంచెం రెడీ చేసి పెడతాను. మరీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటే అంత టేస్టీగా ఉండదన్నమాట. ఒక వారానికి అలాగా 2 వారాలకు వచ్చేలాగా నేను కొంచెం రెడీ చేసి పెడతాను. ఎప్పుడన్నా దోశలు వేసుకున్నప్పుడు పనికొస్తుంది. చట్నీ లేకపోయినా తినేయచ్చండి. ఏ అల్లం చట్నీనో ఏవో ఉంటాయి కదా ఇంట్లో, ఎక్కువ చట్నీ చేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. చక్కగా వెయిట్ లాస్ అవ్వడానికైతే ఈ దోశలు బాగా హెల్ప్ అవుతాయండి. మీరు ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఈ దోశలు అయితే తప్పకుండా ట్రై చేయండి మీరు. ఈ చట్నీ అయినా సరే, ఈ పిండి అయినా సరే వెయిట్ లాస్కి మంచి హెల్ప్ అండి. చక్కగా వెయిట్ లాస్ అవుతారనమాట. హెల్తీ కూడానండి, చక్కగా బలంగా కూడా ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చండి, చక్క బలంగా కూడా ఉంటుందన్నమాట. ఈ పప్పులు అన్ని పప్పులే కదండి, ఇంకేం ఉండదు, చక్కటి బలం అన్నమాట. ఇవి తిన్న తర్వాత కొంచెం తొందరగా ఆకలి కూడా అవ్వదండి. మామూలుగా రైస్తో అయితే కొంచెం ఆకలి అవుతుందేమో కానీ ఈ పప్పులతోటైతే మాత్రం అసలు ఆకలి కూడా అవ్వదన్నమాట. చాలా చక్కగా చేసేసుకోవచ్చు, తొందరగా ఈజీగా కూడా అవుతుంది కదండి. మనకి ఉదయమే బ్రేక్ఫాస్ట్ లేదు, మనకి తెచ్చుకోవాలి వెళ్ళి, అలాగే తెచ్చుకున్న నిజంగా చెప్పాలంటే అసలు మాకు ఇక్కడైతే మోతీనగర్లో ఎక్కడ అసలు బాగోని కూడా బాగోట్లేదండి. ఎలాగోలా చేసుకొని తింటేనే పోయిద్ది అనిపిస్తుంది బయట తినే కంటే కూడా. కొంచెం కష్టమైనా కానీ మనం రెడీ చేసుకుంటేనే బాగుండు అనిపిస్తుంది. చాలామంది అలా కూడా చేస్తున్నారండి. ఓన్గా వాళ్ళే చేసుకుంటున్నారు. ఇదివరకులాగా ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులకి బయట తినాలంటే కూడా కొంచెం భయపడుతున్నారండి. కొంచెం నీట్గా చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. అక్కడైతే తెచ్చుకోవచ్చు, తప్పేం లేదు. నీట్గా చేస్తారండి కొందరు. అందరూ అలా చేస్తారని ఏమి ఉండదు కదండి. ఏదో ఎవరో ఒకళ్ళు అంతేకాని చాలామంది నీట్గానే చేస్తూ ఉంటారు. నీట్గా చేసిన దగ్గర అయితే చక్కగా తెచ్చుకోవచ్చండి మనం. ఇంకొక దోశ రెడీ చేస్తున్నానండి. ఆనియన్ దోశ వేసి కొన్ని ఆనియన్స్ వేసుకోవచ్చు, క్యారెట్లు వేసుకోవచ్చు, ఇంకా మనము ఆకుకూరలు కూడా వేసుకోవచ్చండి. ఇంకా హెల్దీ అండి. చక్కగా ఏమన్నా ఆకుకూరలు వేసామనుకోండి దోశ మీద భలే మగ్గుతాయండి, చక్కగా నీట్గా మగ్గుతాయి అన్నమాట. తినొచ్చండి, మంచిది. హెల్త్కి మాత్రం చాలా మంచిది. మనకెంత డబ్బున్నా ఏమున్నా ఏం లాభం అండి, హెల్త్ ఉండాలి కదండి. హెల్త్ బాగుంటేనే ఎప్పుడైనా బాగుంటుంది. ఈ దోశలు అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. వస్తాయండి, చక్కగా వస్తాయి. ట్రై చేయండి, దోశలు అయితే బాగా వస్తాయండి. నాకు ఎక్కువ మాటలు చెప్పడానికి నాకు గొంతు బాగాలేదండి, కొంచెం గొంతులో గరగరగా ఉందన్నమాట, అసలు చెప్పలేకపోతున్నాను, మాట రావట్లేదు అనమాట చెప్పడానికి. ఈ 9 రోజులు నవరాత్రులు చేశాం కదండి, కొంచెం స్నానాలు అయ్యి గొంతు పోయిందనమాట, రావట్లా సరిగ్గా. దోశలు అయితే రెడీ అయిపోయాయండి. చక్కగా నీట్గా ఉన్నాయి దోశలు అనమాట. భలే వచ్చాయండి పల్చగా. అసలు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తున్నాయి. అలాగే మెత్తగా కావాలంటే అలా కూడా వస్తాయండి. ఆ విధంగా కూడా మనం రెడీ చేసుకోవచ్చు. ఆకుకూరలు చక్కగా క్యారెట్ అన్నీ వేసుకొని చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి అన్నమాట ఈ దోశలు. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను, మీకు కూడా ఒకసారి చూద్దామని చెప్పి ఈరోజైతే వీడియో తీశానండి. మామూలుగా నేను నానబెట్టుకొని ఉదయం టిఫిన్ కోసమే చేశాను, అలాగే మీకు చూపించానండి. ఓకే అండి, ఉంటానండి.
Me, where you I will be.